ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
Yes, sir.
Government లెవెల్లో గౌరవ శాసనసభ్యులు ఉన్నారు, మిగతా గవర్నమెంట్కి రిప్రజెంట్ చేసేవి గవర్నమెంట్కి రిప్రజెంట్ చేస్తాము. డిఎంఈ దగ్గర పెండింగ్ ఉంటే we will follow it up with your DME office. So we should have a hold of what were the works proposed, what is the status of it.
Yes. Total constructed list, previous and present.
Yes, ఇస్తే కొంత మన క్లారిటీ వస్తుంది. We can go point by point. అప్పుడు ఏవి మోస్ట్ ప్రయారిటీ వర్క్ ఉన్నాయో దాని మీద ఫస్ట్ మోస్ట్ వాటిని ఫాలో అప్ చేస్తాం. ఏదైనా ఇంట్రెస్ట్ ఫండ్స్ కానీ ఇంకేదైనా వేరే ఫండ్స్ ఎమర్జెన్సీ ఏమైనా వర్క్స్ ఉంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఫండ్స్, ఇంకేమైనా ఉన్నా కానీ సిడిపి ఫండ్స్.
నిజంగా నగరానికి ఇంత పెద్ద ఫెసిలిటీ, ఇంత మంచి డాక్టర్లు మనకున్నారు. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రిస్క్రైబ్ హాస్పిటల్ సెల్ఫ్ సస్టైనబిలిటీ ఎట్లా రీచ్ కావాలి మనం? నాకు తెలిసి మనకింత ప్రైమ్ రియల్ ఎస్టేట్ స్పేస్లో ఉన్నాం. ఖచ్చితంగా చిన్న చిన్న మార్పులు మన వచ్చే ప్రతి పైసాను కూడా మనము గట్టిగా వసూలు చేయాల్సిందే, చట్టబద్ధంగా వసూలు చేయాల్సిందే. ఎటువంటి లీనియన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మెహర్బానీలు అవసరం లేదు. కుటుంబానికి మెహర్బానీ చేయడం కోసం ఇక్కడ లక్షల మందికి మనం ఇన్కన్వీనియన్స్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో దయా జాలి ఇటువంటివి ఉండక్కర్లేదు. ఖచ్చితంగా బెస్ట్ ఇన్కమ్ రిసోర్సెస్ ఏవైతే హాస్పిటల్కి వస్తాయో రావాలో వాటిని ఎక్స్ప్లోర్ చేయాల్సిందే. మనందరం కూడా కలిసి వాటిని రియలైజ్ చేయడానికి మన వంతు సహకారం అందాల్సిందే.
దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రోగ్రామ్ని మంచి భారీగా ఒక ఫెస్టివ్ మూడ్లో చేయాలన్న ఉద్దేశంతో అప్పుడు పోస్ట్పోన్ చేసుకొని ఈరోజు పెట్టుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇద్దరు గౌరవ శాసనసభ్యులు రావడం, మీ వివిధ సంఘ నాయకులు అందరూ కూడా రావడం అన్నది ఈరోజు ప్రోగ్రామ్ చేసుకోవడానికి ముఖ్య కారణం. గవర్నమెంట్ నుంచి ఏవేవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో ఇంతకుముందు డిడబ్ల్యూ గారు, డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు వారి ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పడం జరిగింది. కొన్ని అంశాలపై ఇంతకుముందు మాట్లాడిన మిత్రులు కూడా చెప్పడం జరిగింది. ఒకటి ఈ స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్ అన్నది. సో ఇప్పుడు మనం ఇమీడియట్గా మీ అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరఫున చెప్పేది ఏంటి అని అంటే, అన్ని డిపార్ట్మెంట్స్లో అంటే గవర్నమెంట్ రిక్రూట్మెంట్ అన్నది గవర్నమెంట్ నిర్ణయించి మనకు షెడ్యూల్ ఇచ్చిన తర్వాత చేస్తాం. బట్ అన్ని డిపార్ట్మెంట్స్లో ఎక్కడెక్కడైతే అవుట్ సోర్సింగ్ ఉన్నారో ఆ డిపార్ట్మెంట్స్లో ఇప్పటివరకు అవుట్ సోర్సింగ్లో ఎంతమంది ఉన్నారు, అందులో ఈ కేటగిరీ వారీగా అన్ని కేటగిరీస్ రోస్టర్ ప్రకారం ఎన్ని కేటగిరీస్ ఉన్నాయి అన్ని కేటగిరీస్ వారిగా ఉంటూనే వాళ్లకు ఇప్పుడు ఫిలప్ చేసే దాంట్లో డెఫినెట్గా వాళ్ళది బ్యాక్లాగ్ కిందనే ట్రీట్ చేసి అవుట్ సోర్సింగ్లో నింపుతాము. సో ఎన్ని డిపార్ట్మెంట్స్లో అవుట్ సోర్సింగ్ ఉన్నాయో అవి డెఫినెట్గా చేస్తాం. మిగతావి కూడా స్పెషల్ ఇన్సెంటివ్స్, మ్యారేజ్ ఇన్సెంటివ్స్ ఎవరైతే డిఫరెంట్లీ ఏబుల్డ్ వికలాంగులు సకలాంగులను పెళ్లి చేసుకున్న దగ్గర కానీ మిగతా దగ్గర కానీ ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా పాతవి క్లియర్ చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు కూడా ఫర్దర్గా ప్రమోట్ చేయడానికి కూడా ఏవైతే ఫర్దర్గా ఏవైతే మ్యారేజెస్ ఉన్నాయో వాటిని కూడా ఈ స్పెషల్ ఇన్సెంటివ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు నిజంగా వేరే వేరే కార్యక్రమాలు ఉన్నా మీ మధ్యలో వచ్చి ఈ దినోత్సవం జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. వచ్చినందుకు మిగతా సమస్యలు అంటూ ఉంటే దానికి అధికారులు ఉన్నారు, మనకు మంచి కలెక్టర్ గారు ఉన్నారు, వారు స్పందిస్తారు. కానీ వాళ్ళ నాట్య ప్రదర్శన చూసిన తర్వాత మనసు ఆనందంతో ఉప్పొంగింది. మామూలుగా నాట్య ప్రదర్శన చేసినప్పుడు ముఖ్యంగా ప్రభుత్వ ప్రోగ్రాంలో ఒక యాంత్రికంగా చేస్తారు, ప్రొఫెషనల్ కూడా యాంత్రికంగా చేస్తారు. కానీ వాళ్ళ ముఖాల్లో ఉన్న చిరునవ్వు నేను చూడగలిగిన ఇక్కడ నుంచి. వాళ్ళు నవ్వుకుంటూ సరదాగా మాకు ఒక బాధ్యత ఇచ్చారు, ఇక్కడ ఇంతమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళ ముందు మేము బ్రహ్మాండంగా ప్రదర్శిస్తున్నాం. ఇక్కడ నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఆ రోజు విద్యార్థి, ఆ బ్లైండ్ స్కూల్లో చదివిన విద్యార్థి చిక్కా హరీష్ కుమార్ ఈరోజు తన కాళ్ళ మీద తాను నిలబడమే కాకుండా వేల మంది దివ్యాంగులకు స్ఫూర్తి ప్రదాతగా నిలిచిండు. అది మహబూబ్ నగర్ బ్లైండ్ స్కూల్ ప్రోడక్ట్గా వారు ఉండడం అనేది నిజంగా మనం గర్వకారణం. ఆ రోజున్న కలెక్టర్ గిరిజాశంకర్ గారు కానీ మండు వేసవిలో చిరుజల్లులాగా ఈరోజు మీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నిజంగా ఆనందపడతా ఉన్నా. మీ అన్ని డిమాండ్స్ ఉన్నాయి, విన్నాం. దాంట్లో చాలా కూడా న్యాయమైన డిమాండ్లు, చేయదగ్గ డిమాండ్లే. కలెక్టర్ గారు మీకు భరోసా కూడా ఇచ్చారు. ఖచ్చితంగా అవి రూల్స్ ప్రకారంగా ఎక్కడ ఎవరు సెట్ చేయాలి, ఏం చేయాలి అనేది వారు కూడా ఓపెన్ మైండ్ తోటి ఉన్నారు కాబట్టి మీకు న్యాయం జరుగుతుంది.